కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
మరో భార్యా బాధితుడు భర్త ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన కలకలం రేపుతుంది. ఈ మధ్యకాలంలో వరుసగా భార్యల బాధితులుగా మారినటువంటి భర్తలు ఆత్మహత్యలు చేసుకుంటూ తనువు చాలిస్తున్నటువంటి ఘటనలు పెరిగిపోతున్నటువంటి సందర్భం. తాజాగా ఒక భార్య తన ఇంటిని, భర్త సంపాదించి పెట్టినటువంటి ఇంటిని అమ్మి ఆ డబ్బుతో తన ప్రియుడితో వెళ్ళినటువంటి సందర్భం నేపథ్యంలో భర్త మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. మొన్న అంతకుముందు చూసాం, కిడ్నీ భర్త కిడ్నీ అమ్మి ప్రియుడితో పరారైనటువంటి ఒక మహిళ భాగవతం చూసాం. ఇప్పుడు తాజాగా భర్త ఇంటినే అమ్మేసి ఆ వచ్చిన డబ్బుతో తనకు కావలసిన ప్రియుడితో పారిపోయినటువంటి భర్త ఉదాంతం ఇప్పుడు కనిపిస్తుంది. రోజు రోజుకు జరుగుతున్నటువంటి ఇలాంటి పరిణామాలతో చాలామంది మనస్తాపానికి గురై, భర్తలు ఆవేదనకు గురై సెల్ఫీ వీడియోలతో సూసైడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఒక వ్యక్తి నిండు ప్రాణం బలైపోయింది అక్కడ భార్య చేసినటువంటి భాగోతానికి. సో ఇంటిని అమ్మి భార్య ప్రియుడితో వెళ్ళిపోవడంతో భర్త ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. బలవన్ మరణానికి ముందు ఆయన తీసినటువంటి వీడియో సామాజిక మాధ్యమాలలో ఇప్పుడు వైరల్ కావడంతో ఈ విషయం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. పోలీసుల వివరాల మేరకు కన్యాకుమారి జిల్లా విల్లుకురికి చెందినటువంటి బెంజమిన్ నలభై ఏడు సంవత్సరాల వ్యక్తి, అతను సునీత అనేటువంటి నలభై ఐదు సంవత్సరాల అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరు భార్య భర్తలు. వారికి రెండు వేల ఆరులో వివాహమైనది వీరిద్దరికి. బెంజమాన్ సౌదీ అరేబియాలో పిల్లలు లేరు. బట్ ఇతను బెంజమాన్ సౌదీ అరేబియాలో ఉంటూ భవన నిర్మాణ పనులు చేస్తుండేవాడు. సునీత సొంతూరులో ఉండేది. భార్య ఇష్టం మేరకు తన పూర్వీకుల ఇంటిని బెంజమాన్ అమ్మారు కూడా. ఆమెకు ఆమె ఇష్ట ప్రకారం బెంజమాన్కి ఎప్పటి నుంచో పూర్వ పూర్వ పూర్వీకుల నుంచి ఉన్నటువంటి ఇల్లును కూడా అమ్మాడు. దక్షిణ మనక్కావిల్లైలో భార్య పేరుతో ఒక కొత్త ఇల్లును కూడా అది అమ్మేసి వచ్చిన డబ్బుతోటి కొత్త ఇంటిని కట్టించాడు భార్య పేరు మీద. అయితే భార్య ప్రవర్తన పైన అనుమానం వచ్చినటువంటి ఆయన ఫోన్లో పదే పదే ప్రశ్నించి ప్రతిసారి ప్రశ్నించడంతో వారిద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేటివి. సౌదీ అరేబియాలో తను అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఏమున్నది, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అనుమానంతో ఈ ఇద్దరు ఇద్దరి మధ్య రోజు ఏదో రకమైనటువంటి గొడవ జరుగుతుంది. కొద్ది రోజుల కిందట ఆమె ఇంట్లో నుంచి అకస్మాత్తుగా కనిపించకుండా పోయారు. మీన్స్ ఫోన్ కూడా రెస్పాండ్ కాలేదు. అతను ఆమె ఎక్కడ ఉందో కూడా తెలియదు, రోజు ఫోన్ కాంటాక్ట్లో కూడా లేదు, అసలు ఏమైందనేది తెలియని పరిస్థితుల్లో ఆయనకు ఈ విషయం తెలిసినటువంటి బెంజమాన్ వెంటనే సౌదీ అరేబియా నుంచి అసలు భార్య ఎక్కడుంది ఏంటి అనేటువంటి విషయం ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఏమైందనే ఉద్దేశంతో అతను సొంతూరుకు వచ్చి పలు చోట్ల గాలించాడు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు. ఎలాంటి ఫలితం లభించలేదు. ఈ నేపథ్యం ఆమె ఈ నేపథ్యంలో ఆమె తిరువందికరైకి చెందినటువంటి ఆ ప్రాంతానికి చెందినటువంటి సైజు అనేటువంటి ఒక వ్యక్తితో ఉన్నట్లుగా తెలిసింది. సో వెంటనే కష్టపడి కట్టుకున్నటువంటి ఇంటిని సునీత అమ్మి ఆ నగదు తీసుకుని ప్రియుడితో వెళ్ళిపోయినట్టుగా అతను ఎట్టకేలకు బెంజమిన్ తెలుసుకున్నాడు. దీంతో ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేక, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తన చావుకు సునీత, ఆమె ప్రియుడు సైజు, ఆమె సోదరి షీల కారణమని పోస్ట్ చేశారు. అనంతరం విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి పరారీలో ఉన్నటువంటి ముగ్గురు కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి. ఇది వరుసగా ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దారుణ ఘటనలు, భార్యలు చేస్తున్నటువంటి మిస్టేక్స్ మిస్టేక్స్ కాదు, ఈ ఈ దురలవాట్ల కారణంగా, ప్రియుడు మోజులో పడిపోయిన కారణంగా పచ్చటి కాపురాలను కూల్చుకుంటున్నటువంటి ఘటనలు వరుసగా కనపడుతున్నాయి. భర్తలు అలానే ఉన్నారు, భార్యలు అలానే ఉన్నారు కొన్ని సంఘటనలు. బట్ ఇక్కడ వరుసగా ఈ మధ్య కాలంలో ఆత్మహత్యలు, భర్తలు భార్యల వేధింపులని చెప్పేసి భార్యలు చేస్తున్నటువంటి ప్రవర్తనకు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఘటనలు పెరిగిపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. వరుసగా ఈ బెంగళూరులో జరిగినటువంటి ఘటన తర్వాత నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇవన్నీ కూడా కనిపిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఏదేమైనా ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారుతుంది. ఎవరైతే ఆమె అతన్ని మోసం చేసి ఈ రకంగా భార్య ఇంకొకరితో వెళ్ళిపోయి ఈ తన ఒక భర్త చావుకు కారణమైందో తనను శిక్షించాలంటూ కూడా నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనల పట్ల తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా మగవాళ్ళకైతే ఒక న్యాయం, ఆడవాళ్ళకైతే ఒక న్యాయమా అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం నెటిజన్ల నుంచి కనపడుతుంది. పోస్ట్ వైరల్ అయినటువంటి తర్వాత దీనికి సంబంధించి చూడాలి ఎలాంటి శిక్షలు వీళ్ళకి వేస్తారు, ఏం జరుగుతుంది, పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇప్పటికే గాలిస్తున్నారు, వారిని అరెస్ట్ చేసినాక ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.